Welcome to TG24TV. నేను మీ సుమలత. చెన్నూరు మండలం చాకపల్లిలో గ్రామస్తులు పట్టుకున్న వ్యక్తి దొంగ కాదని సిఐ రవీందర్ వ్యక్తి వివరాలు వెల్లడించారు. అతడు ఒరిస్సా నుంచి పని నిమిత్తం వచ్చిన కూలీగా వివరించారు. వేలిముద్రలు పోల్చి చూసినట్లు పేర్కొన్నారు. ప్రజలు ఎవరూ భయాందోళనకు గురికావద్దని, గ్రామంలో ఎవరైనా అనుమానాస్పదమైన వ్యక్తులు తిరిగితే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. మా చెన్నూరు పోలీస్ స్టేషన్ చల్లి మీకు ఒక మనవి. ఈరోజు మనకు ఒకటి చాకపల్లి విలేజ్లో ఒక అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పని మనకు 100 కాల్ వచ్చింది. దానిలో భాగంగా మనము చాకపల్లికి వెళ్ళేసేసి ఒక అతన్ని తీసుకొని రావడం జరిగింది. వచ్చేసి ఆయన ఎంక్వైరీ చేయగా అతను మేషన్ వర్క్ కొరకు అని చెప్పి ఇక్కడికి మన స్టేట్కు రావడం జరిగింది. ఇతను ఒరిస్సా అతను ఇక్కడికి రావడం జరిగింది. అతను వెరిఫై చేస్తే అతని పేరు వచ్చేసేసి కోబీ నాయక్ సన్ ఆఫ్ కృష్ణా నాయక్, వయసు వచ్చేసి 21 సంవత్సరాలు ఉంటాయి. అతని యొక్క అని చెప్పిండు. కొంచెం అతనికి కొద్దిగా మెంటల్గా అంటే కొద్దిగా మతి స్థిమితం లేనట్టుగా చెప్తున్నాడు. దాని కొరకు వాళ్ళు శాఖపల్లి వాసులు వాళ్ళు ఏదో దొంగ అనుకొని అతన్ని కొంచెము పట్టుకోవడం జరిగింది. అంతే తప్ప అతనికి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. దొంగతనంతో అట్లా దానికి సంబంధించినటువంటి ఏం మనకు సస్పెక్ట్ ఏం లేదు. అందరికి కూడా మరొకసారి మనవి చేయడం ఏంటంటే, మనకి ఎవరైనా మీకు సస్పెక్ట్ కనిపించినప్పుడు మీరు వారిని 100 ఫోన్ చేస్తే వెంటనే మా బ్లూ కోడ్ వాళ్ళు ఇట్లా మేము వెంటనే రీచ్ అవుతాం, వాళ్ళని తీసుకుంటాము. మనకి ఇక్కడ మన మండలికి సంబంధించినంతవరకు ఎలాంటి దొంగతనానికి సంబంధించిన గ్యాంగులు కానీ అవి కానీ ఏం లేవు. ఇదంతులు మీరు ఇటువంటి వదంతులు ఏం నమ్మకూడదు. మన పోలీసు కంటిన్యూగా నైటులో పెట్రోలింగ్ చేస్తున్నాము. మన బ్లూ కోట్ వాళ్ళు కూడా తిరుగుతున్నాము. మనకు ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మనకు చెన్నూరు తరఫున మనం పోలీస్ అందరూ మీకు ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏమున్నా 100 ఫోన్ చేయండి. ఇటువంటి అనుమానాస్పదలు ఎవరైనా విలేజ్లో కానీ ఎక్కడైనా కనబడితే 100 కాల్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కానీ వాళ్ళ మీరు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు వారిని కొట్టడం కానీ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
ఒకటిసారి ఇప్పుడు సోషల్ మీడియాలో ఎందుకు వైరల్ అయింది ఇంతగానం?
అది వాళ్ళు అనుకోకుండా వట్టిగానే వాళ్ళు ఊహించుకొని చేసినదే కానీ అటువంటిది ఏం లేదు. ఇతను మనకు ఒక్కడే ఉన్నాడు. ఇతను ఒక్కడుగా సస్పెక్ట్గా కనబడితే తీసుకొచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది.
16 మంది అని బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతారు.
అది ఏం లేదు, ఒక్కడే అతను మనకి ఇతను ఒక్కడే ఉన్నాడు. అది 16 మంది అనేది అంత అది ఫేక్, అటువంటిది ఏం లేదు. ఇతను ఒక్కడే మనకు దొరికిండు. అతను ఎంక్వైరీ చేయక పై విషయాలన్నీ మనకు తేలడం జరిగింది. అతనే ఇతను.